శ్రీ మాత్రే నమః. పుష్యమాసమును శూన్యమాసమని ఎందుకు అంటారు? సూర్యమానం ప్రకారం మరియు చంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్య మాసాలంటారు. ఉదాహరణకు సూర్యమానం ప్రకారం ధనుర్మాసం, చాంద్రమానం ప్రకారం పుష్యమాసం కలిసి ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అంటారు. ధనుర్మాసము మొత్తం కూడా శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తము కూడా శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొద్ది రోజులకు పుష్యమాసము ప్రారంభమవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా ధనుర్మాసం అయిపోయిన తర్వాత పుష్యమాసములో మిగిలిన రోజులు శూన్యమాసం కాదు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసాలంటారు. ఈ కాలంలో గృహప్రవేశం, ఉపనయనం, వివాహాది ముఖ్య శుభకార్యాలకు ముహూర్తాలు శూన్యం. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలుండవు. కనుక ముహూర్తాలు లేని ఈ నెలలను శూన్యమాసాలంటారు. ఎటువంటి దైవ కార్యాలైనా పితృకార్యాలైనా శూన్యమాసంలో చేయవచ్చు. ఎటువంటి నిషేధం లేదు. మనకు చాంద్రమానం, సూర్యమానం అని రెండు రకాల కాలమానాలు ఉన్నాయి. చంద్రుడి గమనాన్ని ఆధారంగా చేసుకొని చాంద్రమాన మాసాలు ఏర్పడతాయి. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం అని పన్నెండు మాసాలు ఉన్నాయి. శుక్ల పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణ పాడ్యమి మొదలు మళ్ళీ వచ్చే పూర్ణిమ వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. రోజుకు ఒక నక్షత్రం చొప్పున ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాలకు దగ్గరగా చంద్రుడు ప్రయాణం చెయ్యడానికి ఇరవై ఏడు పాయింట్ ముప్పై రెండు రోజులు పడుతుంది. దీనికి సైడిరియల్ మంత్ అని పేరు. చంద్రుడు కొంతకాలం వృద్ధి చెందుతూ పూర్ణస్థితికి చేరుకుంటాడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అని పదిహేను రోజులు తిథులకు నామకరణం చేశారు. ఈ పదిహేను రోజులను వృద్ధిపక్షము లేదా శుక్లపక్షము అని పిలుస్తారు. తిరిగి చంద్రుడు పాడ్యమి నుండి అమావాస్య వరకు క్షీణించి పూర్తిగా కనిపించడు. ఈ పదిహేను రోజులను బహుళపక్షం లేదా కృష్ణపక్షం అని పిలుస్తారు. చంద్రుడు వృద్ధి చెంది తిరిగి పూర్తిగా క్షీణించడానికి సగటు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మూడు సున్నా ఐదు ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఒక రోజులు పడుతుంది. దీనికి సైనోడిక్ మంత్ అని అంటారు. సంవత్సరం పూర్తి కావడానికి మూడు వందల యాభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. ప్రతి సంవత్సరం పదకొండు పాయింట్ పన్నెండు రోజులు ముందుగానే పూర్తవుతుంది. ఈ కారణంగా తెలుగు పండుగలు పది పదకొండు రోజులు ముందుగానే వస్తాయి. దీనిని సరిదిద్దడం కోసం ప్రతి మూడు సంవత్సరాలకు ఒక నెలను అధిక మాసంగా చేరుస్తారు.
చైత్రమాసం నుంచి ఆశ్వయుజ మాసం వరకు వచ్చే మాసాలను మాత్రమే అధిక మాసంగా కలుపుతారు. మొదటి అధిక మాసం ఇరవై ఎనిమిది నెలల తర్వాత వస్తుంది. వరుసగా ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు నెలల తరువాత అధిక మాసం పునరావృతం అవుతు అవుతుంటుంది. అధిక మాసం ఎప్పుడూ ముందు వచ్చి తరువాత నిజమాసం వస్తుంది. అధిక మాసం కూడా శూన్యమాసంగా పరిగణించబడుతుంది. ఇటువంటి సవరణ లేదు కాబట్టి అరబిక్ కాలమానం ప్రకారం జరుపుకునే రంజాన్ శీతాకాలంలో, ఎండాకాలంలో, వానాకాలంలో కూడా వస్తుంది. పూర్ణిమ రోజు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసాన్ని పిలుస్తారు. ఉదాహరణకు చంద్రుడు పూర్ణిమ నాడు చిత్తా నక్షత్రం దగ్గరగా ఉంటాడు కాబట్టి చైత్రమాసం అంటారు. చంద్రుడు విశాఖ నక్షత్రమునకు దగ్గరగా ఉన్నప్పుడు వైశాఖ మాసమని పిలుస్తారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ధనుర్మాసంలో ధనుసు రాశికి దగ్గరగా ఉంటాడు. మేష మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అను పన్నెండు రాశుల పేర్లతో పన్నెండు సూర్యమాన నెలలు ఉంటాయి. సూర్యుని చుట్టూ భూమి ఒక స్థిరమైన కక్షలో తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యమానం ఆధారంగా చేసుకొని తయారు చేసిన కాలమానం ఋతువులకు సామీప్యంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.